సీనియర్ నాయకులు మలిదశ ఉద్యమకారులు బడంపేట బీఆర్ఎస్ మాజీ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సీనియర్ నాయకురాలు ఉమ్మడి సరూర్నగర్ మహిళా అధ్యక్షులు టీఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు మలిదశ ఉద్యమకారురాలు వేదభవానక్క గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గుమ్మడవల్లి ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ బాబురావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వారికి స్వాగతం సుస్వాగతం. కాంగ్రెస్ సీనియర్ నాయకులు మండల పార్టీ ఎస్పీసీఎల్ అధ్యక్షులు సభావత్ గణేష్ నాయక్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మలిదశ ఉద్యమకారులు కందుకూరు మండల బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి భూషణ్ గౌడ్ గారిని వారికి స్వాగతం సుస్వాగతం. వారితో పాటు విచ్చేసినటువంటి Pradesh Congress youth media coordinator మాజీ శివ శివరామకృష్ణారెడ్డి గారిని స్వాగతం సుస్వాగతం.
ప్రేమల్ ప్రేమల్ గారు ప్రేమల్ గారు లాస్ట్ విలేజ్ ప్రెసిడెంట్. తమ్ముడు భూదేవి బండారి యాదయ్య, యాదగిరి, బండారి యాదయ్య జిందాబాద్ జిందాబాద్. సంతోష్ ఇటు రండి, మీరు వెళ్తారా? మీరు రావాలి, ఇటు రావాలి.
ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర మంత్రి గారు మరియు ఎంపీ గారు మరి ప్రజెంట్ ఎమ్మెల్సీ గారు, పెద్దలు గౌరవనీయులు మా యొక్క తెలంగాణ రాష్ట్ర బతుకమ్మను భారతదేశానికి చూపించినటువంటి గౌరవ పెద్దలు కవిత మేడం గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, పాదాభివందనం చేసుకుంటున్నాను. జాగృతి. పెద్దలు గౌరవనీయులు కప్పాటి పాండురంగారెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాలు ఎంతో కష్టపడి ఉద్యమాలు చేసి అలా తండ్రి గారి ఇంట్లోకి వెళ్ళగొట్టినా కానీ మా కేసీఆర్ గారి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులెంబడి ఎంతో కష్టపడి వచ్చినటువంటి కప్పాటి పాండురంగారెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు మా గుండెల్లి ఎంపీటీసీ గారు బాబురావు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సభావటి గణేష్ నాయక్ మా కందుకూరు మండల్ ఎస్టీసీల అధ్యక్షులు, ఆయన కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు గౌరవనీయులు నీరుపేట ముద్దుబిడ్డ మా ఉద్యమకారుడు వెంకటరామరారెడ్డి గారికి, సోషల్ మీడియా కూడా చూస్తాడు, ప్రింట్ మీడియా చూస్తాడు. పెద్దలు గౌరవనీయులు మా వేద భవానీ అక్క గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి సోదరిమణి మా సోషల్ మీడియా రాజేశ్వరి గారికి, మళ్ళీ ఇక్కడ విచ్చేసినటువంటి సోషల్ మీడియా అందరికీ కూడా, ప్రింట్ మీడియా అందరికీ కూడా, మళ్ళీ పోలీసు మిత్రులకు, ఈ బృందానికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాడు మా మహేశ్వరం నియోజకవర్గం నుంచి మేము కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కవిత మేడం గారి పార్టీలకు జైన్ జైన్ కావడం జరిగింది. ఈరోజు మేము ఎందుకు జరిగినామంటే ఇక గతంలో ముందు జరగ ఏమేమి జరిగినాయి, ఎక్కడెక్కడ జరిగినాయి అనేటి గతంలో చెప్పబోతాము. ఇప్పుడు మేడం గారు అలసిపోయి వచ్చినట్టున్నారు. మేము రెండు ముచ్చట్లు మాట్లాడి దీన్ని ఈ ప్రసంగాన్ని ముగించుకుంటాం. ఈనాడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మేము వచ్చాం. నేను పాండురంగారెడ్డి గారు ఎంతమంది అయితే ఈ రోజు రెండు మూడు వందల మంది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మేము వచ్చాము. వేద భవాని కూడా, ఆమె కూడా తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమకారురాలు, ఆమె కూడా న్యాయం జరగలేదు మేడం. ఆ సబితమ్మ గారు ఆమె ప్లాట్ ఇస్తాను కూడా ఇవ్వలేదు, పాండన్న కూడా ఇవ్వలేదు. కొంతమంది ఉద్యమకారులకు కూడా చాలా ఇబ్బంది, మా వెంకటరామన్న కూడా కొంతమందికి ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తెలంగాణ జాగృతిలా మన కవిత మేడం గారు వెంబడి ఇవాళ నాకు మహేశ్వరం చెప్పుకోవచ్చా మేడం?
ఈరోజు జాగృతి సంస్థలో అమ్మ కవిత మేడం గారి అధ్యక్షతన జాగృతి సంస్థలో మళ్ళీ మా మాతృ సంస్థలో చేరే అవకాశం కల్పించిన మేడం గారికి హృదయపూర్వక కృతజ్ఞతతో కూడిన ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు ఈరోజు పార్టీలో చేరడానికి వచ్చిన అనేక మంది మా మహేశ్వరం నియోజకవర్గం నుంచి అమ్మ మీద పూర్తి అభిమానం, గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి వెంబడి ఉద్యమంలో కీలకంగా పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న కేసీఆర్ గారి సైనికులమైన కవిత మేడం గారి తల్లి ముద్దు బిడ్డలమైన మేమందరం మళ్ళీ తిరిగి అమ్మగారి చింతలకు చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మేము మేడం ఎట్లాంటి ఆదేశాలు ఇచ్చిన ఈరోజు తెచ్చుకున్న తెలంగాణను, వారి నాయకత్వంలో తెచ్చుకున్న తెలంగాణను తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని పోరాటాలైనా వారి ఆదేశానుసారం ఖచ్చితంగా ముందుండి పోరాడతాం. అదేవిధంగా ఈరోజు మమ్మల్ని స్వాదరంగా ఆహ్వానించిన రాష్ట్ర నాయకులకందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతో పాటు కీలకంగా వచ్చినటువంటి మా అందుగుల సత్యన్న, మాకు ప్రోత్సహించినటువంటి పెద్దలు సీనన్న, అదేవిధంగా అక్క సేనాపతి అక్క గారు, అదేవిధంగా వేద భవాని గారు, గతంలో ఉమ్మడి సరూర్నగర్ మహిళా అధ్యక్షురాలుగా చేసినటువంటి బీఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలుగా చేసినటువంటి వేద భవాని గారు, అదేవిధంగా మలిదేశి ఉద్యమంలో కీలకంగా పనిచేసిన బడంగిపేట మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులైనటువంటి వెంకట్రామరెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళు పత్రికా అధినేత కూడా, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎస్టీసెల్ అధ్యక్షులైనటువంటి సభావత్ గణేష్ నాయక్ గారు, అదేవిధంగా కందుకూరు మండల గుమ్మడవెల్లి ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులైనటువంటి బాబురావు గారు, అదేవిధంగా ఉద్యమంలో సీనియర్గా ఉన్నటువంటి పెద్దలు భూషణ్ గౌడ్ గారు, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర యూత్ మీడియా కోఆర్డినేటర్ అయినటువంటి శివరామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా నాతో పనిచేసిన సీనియర్ నాయకులు ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి మా సంపతన్న గారు, అదే అదేవిధంగా శివారెడ్డి అన్న గారు, నాతో పాటు వచ్చిన సత్యాన్నతో పాటు ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలందరం కూడా ఈరోజు అక్క పిలుపు మేరకు ఎట్లాంటి సం పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటూ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎప్పటికప్పుడు ఒకవేళ వాళ్ళు చేస్తున్న పొరపాట్లను కానీ ఎప్పటికప్పుడు నిలదీయడానికి, వారిని జాగృతం చేయడానికి, ప్రజా సమస్యలపై ఎప్పటికీ పోరాడడానికి అక్క నాయకత్వంలో మేము సిద్ధంగా ఉన్నామంటూ వారికి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, అదేవిధంగా అమ్మ కవితక్క కవిత మేడం గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
జై తెలంగాణ, జై జాగృతి, జై కవితమ్మ. ఈరోజు మా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ నుంచి మా ముప్పై ఏండ్ల సహచర్యం, మా మేమంతా ఫ్రెండ్స్, మీ దోస్తులము. మళ్ళీ ఇక్కడ కవితమ్మ దగ్గర కూడా మా స్నేహాన్ని ఇట్లాగే కొనసాగిస్తూ తూచా తప్పకుండా కవితమ్మ గారు ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా మేము ముందుండి అందరికీ అందరినీ కలుపుకొని ముందుండి మేము జాగృతిని ముందుకు తీసుకుపోతామని చెప్పేసి మేము చెప్తున్నాము. అలాగే మేము ఇంతమంది ఈరోజు జాగృతిలో జాయిన్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా చెప్తున్నాను, మేము మా కవితమ్మ దగ్గర ఉంటేనే మాకు ఒక సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది. ఏదైనా కూడా నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉండే మా కవితమ్మ గారి ఆధ్వర్యంలో మేము తల వంచి పనిచేస్తాము. Thank you అమ్మ, అన్నలందరికీ thank you అన్న. మమ్మల్ని నమ్మి మా మంచి మీ అడుగుజాడల్లో కూడా మేము నడుస్తామన్న. ఇంతకుముందు కూడా అట్లాగే కలిసి ఉన్నాము, ఇక ముందు కూడా మీ మీ ఆలోచనలు కూడా ముందుకు తీసుకెళ్తామన్నా. Thank you.
మా రూప్ సింగ్ అన్న కూడా
జై జాగృతి, జై కవితక్క. ఈరోజు మా మహేశ్వరం నియోజకవర్గం నుండి విచ్చేసిన మాజీ గ్రంథాలయ చైర్మన్ కప్పాటి పాండగరెడ్డి అన్న, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ సత్యనారాయణ అన్న, అదేవిధంగా మా అక్కలందరూ కూడా గతంలో మేము తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పనిచేసినామో, పనిచేసిన తర్వాత చెట్టుకు గుట్టకు ఒకరు అన్నట్టు అయిపోయినాము. ఈరోజు అందరు కూడా మేము అక్క దగ్గర రావటం, ఒక గుడిలో చేరడము చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడికి వస్తున్నాం అనగానే మహేశ్వర్ నియోజకవర్గంలో ఎంతో మంది మాకు ఫోన్లు చేయడం జరిగింది. అయినా కూడా వారు కూడా మా ఇంట రావడానికి కూడా చాలా సంతోషపడుతున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాండురంగారెడ్డి అన్నకి, అదేవిధంగా వారి బృందానికి, సత్యనారాయణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క. మేము ఈరోజు జాగృతిలో కవితక్క ఆధ్వర్యంలో మేము రాష్ట్ర నాయకత్వంలో పాల్గొనడానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఆ రోజు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మేము రెండు వేల రెండు నుండి పనిచేసినాము. సార్ ఆ రోజు మాకు ఏ విధంగానైతే ఆదేశాలు ఇస్తే మేము పనిచేసాము సార్ వెంట ఉండి. ఈ రోజు మేము కవితక్క తోటి కూడా అలాగే ఉండి మేము కవితక్క కూడా తోడుగా ఉంటూ మాకు అక్క సహకారం తీసుకుంటూ మేము అక్కతో పాటు పనిచేస్తాము. మాకు తెలంగాణ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మేము చెట్టుకోకలం పుట్టుకోకలం అయినాము. తర్వాత ఈ రోజు మేము కప్పాటి పాండురంగారెడ్డి గారు అయితేంది, కోలా సీనన్న అయితేంది, సత్యన్న అయితేంది, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇవాళ కవితక్క కాడికి రావడం జరిగింది. రావడం కాకుండా మళ్ళీ మేము పాత టీము ఇవాళ మాకు అర్చనక్క గారు కొన్ని ఏళ్ల తర్వాత నాకు కలిసిర్రు. చాలా ఏళ్ల క్రితము ఉద్యమంలో కవితక్కతోటి అర్చనక్కతోటి పనిచేసిన, కాకుంటే నాకు చాలా గ్యాప్ వచ్చింది. కాకుంటే ఈ రోజు నేను ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే మళ్ళీ నేను మేమందరము ఒకే కుటుంబం ఒకే దగ్గరికి చేరడం చాలా సంతోషంగా ఉంది. మేము ఆ రోజు పెద్ద సార్ ఎట్లా చెప్తే మేము అట్లా ఎట్లా పనిచేసినామో ఈ రోజు కవితక్క గారు ఎలా చెప్తే మేము మేము అలాగే పనిచేస్తాము. కవితక్కకు కష్టంలో సుఖంలో సంతోషంలో ఎప్పుడు ఎలా వెళ్ళడం మేము అక్కకు తోడుంటామని చెప్పి సమాముఖంగా నేను మాట ఇస్తున్నాను. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you. జై తెలంగాణ, జై కవితక్క, జై కవితక్క. Thank you అక్క.
నేను ఎక్కువసేపు టైం తీసుకోదలుచుకోలేదు. ఒక చిన్న మాట, పులికి చాలా పవర్ ఉంటుంది అని, పంజా పవర్ అనేది చాలా గొప్పది, కానీ సింహానికంటే గొప్పది. కానీ పులి రాజు కాలేకపోయింది, సింహం రాజు అయింది. అదే ఈ జాగృతి సైనికులు మరి అక్కగారు గారు ఉంటే అక్కెంబడి ఏ రోజైనా రాజు అవుతుంది, రాజుతో పాటు మనం కూడా ఉంటామని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నాను. మంచి నిర్ణయం తీసుకున్నందుకు పాండురంగారెడ్డి అన్న గారికి పేరు, మరి అన్నతో పాటు వచ్చిన వాళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ. గౌరవనీయులు రూప్ సింగ్ అన్న గారు, అట్లానే మకోల శ్రీనన్న గారు, రాష్ట్ర బీసీ తెలంగాణ బీసీ జాగృతి అధ్యక్షులు మారన్న గారు, సురేందర్ అన్న గారు, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి సోదరులు తమ్ముళ్ళు సంపత్ గౌడ్ గారు, మా ఇస్మాయిల్ అన్న గారు, మా శివారెడ్డి గారు, నవీనాచారి గారు, అట్లానే మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలిగా అక్క కొనసాగినరు అర్చన సేనాపతి గారు. దాదాపుగా పది సంవత్సరాలు పాపం చాలా కష్టపడి ప్రతి అంశంలో కూడా జాగృతి నిలబెట్టినరు. ఇవాళ కూడా పర్సనల్గా తనకు ఇబ్బంది ఉన్నా, వారి కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఐసీలో ఉన్నా కూడా జాగృతి కుటుంబ సభ్యులతోనే నిలబడతానని చెప్పి ఆమె ఇక్కడి వరకు రావడం అన్నది ఆమె యొక్క డెడికేషన్కి, కమిట్మెంట్కి, జాగృతిలో ఉన్న వాళ్ళు ఎట్లా అనుబంధంతో ఒకరికొకరు పెనవేసుకుపోయి ఉంటారని చెప్పడానికి నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నానక్క. మీకు కష్టం తొలగిపోతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నానక్క. అదేవిధంగా మరి ఇవాళ చాలా ఆనందమైన సందర్భం. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అందరం కలిసి కొట్లాడితే కప్పటి పాండురంగారెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో అందుగుల సత్యనారాయణ సత్యనారాయణ గారు, సోదరి గంగా భవానీ గారు, అట్లానే వెంకటరమణారెడ్డి గారు, గణేష్ నాయక్ గారు, మరి తమ్ముడు బాబురావు అన్న గారు, బాబన్న గారు, ఇంకా అందరూ కూడా ఆనాడు మనం ఉద్యమంలో పనిచేసినాం. పనిచేసినటువంటి అనుకున్నటువంటి ఆ లక్ష్యం నెరవేరింది. అంటే ఇక్కడ ఉన్న మనందరం కూడా విన్నింగ్ టీం అన్నట్టు అందరం కలిసి ఆనాడు రాష్ట్ర లక్ష్య సాధన కోసం పనిచేసినటువంటి విన్నింగ్ టీంలో ఉన్నాం. ఇప్పుడు ఆ లక్ష్యాన్ని ఒక లక్ష్యం చేరిన తర్వాత ఎప్పుడైనా కూడా మెచ్యూర్డ్ సంస్థలు కానీ, ప్రజానికాలు కానీ, సొసైటీలు కానీ ఏం చేస్తాయంటే తదుపరి లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందుకు పోతూ ఉంటారు. ఇవాళ మన ముందున్నటువంటి లక్ష్యం ఒకటే, సామాజిక తెలంగాణను సాధించుకోవాలి. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారులు బాగుండాలి, అమరవీరుల కుటుంబాలు బాగుండాలి. ఏ తెలంగాణ అయితే యువతరం కోసం తెచ్చుకున్నామో వారందరూ బాగుండాలి, ఆడబిడ్డలు బాగుండాలి, ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి కావాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ పెట్టుకున్నటువంటి కొత్త లక్ష్యాలను సాధించుకోవడం కోసం మరి అందరం కూడా పాత ఉద్యమ శక్తులన్నీ కూడా పునరేకీకరణ జరుగుతున్నది. ఇక్కడ అందరం కూడా పాత శక్తులన్నీ కూడా కలిసినాం కాబట్టి మరి ఆ పవర్ ఏందన్నది తెలంగాణ సమాజం మళ్ళీ ఒకసారి గమనిస్తుంది. ఇట్లాంటి పునరేకీకరణ ఎప్పుడు జరిగినా కూడా దాంట్లోంచి సమాజానికి మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక సదుద్దేశంతోనే ఇవాళ మళ్ళీ అందరం కూడా కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం. పాండురంగారెడ్డి అన్నగారి డెడికేషన్ గురించి నేను చెప్పే అవసరం లేదు. ఆయన మీద ఉన్నటువంటి కేసులు, ఆయన చేసినటువంటి ఉద్యమాలు, తమ్ముడు యాదయ్య చనిపోతే ఆయన కూడా అంతే ఆవేశంగా ఎదురెళ్ళి అంబులెన్స్ పోతే పోలీసులందరూ కూడా హైరాణ పడ్డటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఆ రంగారెడ్డి జిల్లాలో హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి ప్రాంతంలో ఒకనాడు ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేటట్టుగా చేసినటువంటి వ్యక్తి. మరి తను కలిసి రావడం, తనతో పాటు తన మొత్తం మిత్ర బృందాన్ని అందరినీ కూడా మరి మరొక్కసారి తెలంగాణ సమాజాన్ని జాగృతం చేద్దాం, సామాజిక తెలంగాణ వైపు అడుగులేద్దామని చెప్పి అన్న రావడం చాలా సంతోషం. ఇటువంటి శక్తులు మనకు ఒక్కొక్క జిల్లాలో యాడ్ అవుతూ ఉన్నారు. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ జాగృతి ఓపెన్ హార్ట్తోని, ఓపెన్ మైండ్తోని మేము welcome చేస్తూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాము. మరి తప్పకుండా మనందరం కూడా ఆలోచించుకోవాలి. అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. ఇప్పుడు ఉద్యమకారుల ఫోరం పేరుతో పెట్టు ఒక్కరు కూడా వచ్చి కలుస్తా ఉన్నారు. అక్క మనం కలిసి పనిచేద్దాం, మా సమస్యల మీద మీరు కొట్లాడాలంటా ఉన్నారు. వారందరికి కూడా మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. మీ పక్షాన ఉండి తెలంగాణ జాగృతి కొట్లాడుతుందనే విశ్వాసాన్ని కూడా మీకు కల్పిస్తా ఉన్నాం. అట్లానే అనేక మంది కళాకారులు చాలా పెద్ద ఎత్తున ఆర్గనైజ్ అయ్యి వాళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నారు, అక్క మరి మీరు అందరు హెల్ప్ చేయాలి, మాకు కొట్లాడాలి అని అడుగుతా ఉన్నారు. తప్పకుండా వారి పక్షాన్ని నిలుస్తామని చెప్తున్నాం. అందరికన్నా ముఖ్యమైనది ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి పేదల పక్షాన నిలబడ్డమే జాగృతి యొక్క లక్ష్యం. అందుకోసమే మీరు నిన్న చూసిండ్రు, మనం కుత్బుల్లాపూర్లో హైడ్రా బాధితులు హైడ్రా ఇండ్లు కూలగొడితే అందరికన్నా ముందు పోయి అక్కడ వారిని పరామర్శించింది, పలకరించింది, వారి పక్షాన నిలబడి కొట్లాడతామని మాట ఇచ్చింది కూడా తెలంగాణ జాగృతి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా తప్పకుండా పేదల పక్షాన, తెలంగాణ పేద ప్రజల పక్షాన పనిచేసేటటువంటి ఒక శక్తిగా తెలంగాణ జాగృతి ఎదుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి వారందరికీ కూడా మళ్ళొకసారి స్వాగతం పలుకుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు వచ్చినటువంటి వారందరికీ కూడా సంస్థలో మంచి సముచితమైనటువంటి స్థానాలు తప్పకుండా ఇస్తాం. ఉన్నారు అదే ప్రాంతం నుంచి తను రాష్ట్ర అధ్యక్షుడు సంచార జాతులకు సంబంధించి అనేక వేల మందితో కలిసి ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి, ఏదో నామినేటెడ్ వ్యక్తి కాదు. సో అన్ని వేల మంది గుండెల్లో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులు కూడా మనతో చేరి పనిచేస్తున్నారు కాబట్టి అందరికీ సముచితమైనటువంటి స్థానాన్ని కూడా కల్పించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ.